సిఎంఆర్ ఇప్పుడు మన శ్రీకాకుళం జీటీ రోడ్లో మరింత పెద్దగా, మరింత విశాలంగా ప్రముఖ సినీ తార కుమారి శ్రీలీల గారిచే డిసెంబర్ ఇరవైన గొప్ప ప్రారంభం.
మీరు రండి, నేను వస్తున్నా. C M R Shopping Mall, G T Road, Srikakulam. See you there.
యేసుక్రీస్తు ఆశీస్సులు రాష్ట్రం, జిల్లాపై ఉండాలని రాష్ట్ర వ్యవసాయ, Marketing, సహకార, పశుసంవర్ధక, పాడి పారిశ్రామికాభివృద్ధి మరియు మత్స్యశాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు.
C M R Shopping Mall, G T Road, Suryamahal junction, Srikakulam.
కోడి రామమూర్తి స్టేడియం మైదానం ప్రక్కన గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళావేదికలో ఏర్పాటు చేసిన హైటీ క్రిస్మస్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమానికి ఆయనతో పాటు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమం క్రిస్టియన్ హైటీ కార్యక్రమం అన్నారు. జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ప్రభుత్వం తరపున, మంత్రి తరపున ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి కె సాయి ప్రత్యూష, పిఎసిఎస్ మాజీ అధ్యక్షులు కింజారపు హరి వరప్రసాద్, జిల్లాలోని ఆయా సంఘాలకు సంబంధించిన పాస్టర్లు, విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళలో ఒక్క నిమిషం కూర్చుందాం. మీ అందరికీ లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మూడు వందల మందికి.
దేశంలో, ప్రపంచంలో వివిధ మతాలు ఉన్నాయి, వివిధ కులాలు ఉన్నాయి, వివిధ ప్రాంతాలు ఉన్నాయి, వివిధ మనోభావాలు ఉన్నాయి. ఎవరికి ఎన్ని మనోభావాలు ఉన్నా సరే మనందరి బాధ్యత మత సామరస్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిలో ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క మతం మీద, ఒక్కొక్క దేవుడి మీద నమ్మకం ఉంటుంది. కానీ ఎవరు నమ్ముకున్న వాళ్ళని వాళ్ళకి గౌరవించాలి తప్ప ఏ ఒక్కరిని మనం కించపరచకుండా సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళినప్పుడే అందరికీ మంచి జరుగుతుందని నమ్ముతున్నటువంటి వ్యక్తిని. దానికి నేను గర్వంగా చెప్పగలిచాను. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నప్పటికీ ఏ ఒక్క రోజు కూడా మత సామరస్యానికి విఘాతం లేకుండా కాపాడినటువంటి పార్టీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే, నాకు వెంకటేశ్వర స్వామి మీద ఉండొచ్చు, ఇంకొకరికి ఇంకొకరి మీద ఉండొచ్చు, మళ్ళీ మనకి యేసు ప్రభు మీద ఉండొచ్చు. అది తప్పు పట్టక్కర్లేదు. ఎవరు నమ్మిన దేవుణ్ణి వాళ్ళు కొలుసుకోవడం అనేది అదొక నమ్మకం.
మన క్రిస్టియన్ మైనారిటీస్కి ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఎంప్లాయ్మెంట్ కానీ తర్వాత ఇంకా ఇతర ఇష్యూస్లో కూడా మరి ముఖ్యంగా ఒక ల్యాండ్ ఇష్యూ కూడా ఆ, చెప్పారు సార్. అదే ఆ, ఆ, మీ టైంలోనే ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. బట్ కానీ ఇష్యూ లోకల్ ఇష్యూస్ వల్ల బహుశా ప్రాబ్లం జరిగింది. బట్ కానీ ఆర్డీఓకి చెప్పి నేను ఆ ఇష్యూస్ కూడా సాల్వ్ చేసుకొని అక్కడ కూడా ఒక మంచి మార్పు తీసుకోవడానికి మనం ముందుగా ప్రయత్నం చేస్తాము. ఈ క్రిస్మస్ ఆ, పండుగ హైటీ ముందుగా హైటీ పెట్టినందుకు డిస్ట్రిక్ట్ మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అలాగే ఇక్కడ ఉన్న లోకల్ మున్సిపల్ కార్పొరేషన్ ఆర్డిఓస్కి అందరికీ నమస్కారం. Thank you, thank you very much.